Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో చల్ల చల్లగా మంచి హెల్తీగా మస్క్ మెలన్ జ్యూస్ని చూపించబోతున్నానండి. ఇలా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వేసవిలో మంచి రుచిగా ఇలా హోమ్ మేడ్ డ్రింక్ చేసుకుని తాగాలే కానీ అలసట అనేది తగ్గిపోయి మంచి ఎనర్జీని ఇస్తుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. కర్బూజా పండు ఫ్లేవర్తో అల్టిమేట్ టేస్ట్గా ఉంటుంది. ఎంతో హెల్తీగా సింపుల్గా ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసేవచ్చు. ఈ జ్యూస్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ నేను ఈ జ్యూస్ చేయడానికి ఒక కర్బూజా పండు ఫుల్గా వాడుతున్నాను. ముందుగా కట్ చేసి ఇందులో ఉన్న గింజలను తీసేయండి. ఇలా తీసేశాక పల్ప్ని తీసుకుంటూ వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇలా పల్క్ అంతా తీసుకున్నాక సైడ్ ఎడ్జెస్లో వైట్గా ఉన్న పార్ట్ని మాత్రం తీసుకోకండి. ఆ వైట్గా ఉండే పార్ట్ని తీసుకున్నాము అంటే జ్యూస్ అనేది కొంచెం చేదుగా వస్తుంది. ఇలా పల్ప్ని తీసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల పల్ప్ని పక్కన పెట్టుకుందాం. మిగిలిన పల్క్ అంతా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసి వేరొక బౌల్లోకి తీసుకోండి. మనం మిగతా ప్రాసెస్ అంతా చేసే వరకు ఈ జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే చల్లగా చక్కగా తయారవుతుంది. ఇంకో గిన్నెలోకి టూ టేబుల్ స్పూన్ సబ్జా గింజలను తీసుకొని పది నిమిషాలు నానబెట్టాము అంటే చూడండి, ఇలా చక్కగా నాని ఉబ్బిపోతాయి. ఇలా వీటిని కూడా నానబెట్టి పక్కనుంచండి. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని బాగా కడిగి ముప్పై నిమిషాలు నానబెట్టి తీసుకుందాం. మీకు కావాలంటే బాగా కడిగి ఉడికించుకోవచ్చు, లేదా మీకు టైం ఉంటే ముప్పై నిమిషాలు నానబెట్టి ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ నానబెట్టి తీసుకుంటున్నానండి. ప్యాన్లోకి వన్ గ్లాస్ వాటర్ని తీసుకొని వేడి చేయండి. నీళ్లు ఎప్పుడు ఇలా వేడవుతాయో అప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుందాం. ఇలా ఉడికిస్తున్నప్పుడు నీళ్ళు ఏమైనా తగ్గిపోయినట్లు అనిపిస్తే కొంచెం నీళ్ళని వేసి బాగా ఉడికించండి. సగ్గుబియ్యం బాగా ఉడికాక ఒక కప్పు వరకు పాలని తీసుకోండి. పాలను తీసుకొని బాగా కలపండి. ఒకసారి ఇలా బాగా కలిపాక ఈ పాలను బాగా వేడి చేయండి. ఒక పక్కన ఈ పాలు బాగా వేడవుతూ ఉంటాయి. మరో పక్కన వేరొక గిన్నెలోకి టూ టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకొని కొంచెం నీళ్ళని వేసి కలుపుకుందాం. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే మీకు నచ్చిన ఫ్లేవర్ అయినా వాడచ్చు. కేస్ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే ఆల్టర్నేటివ్గా కార్న్ఫ్లోర్నైనా లేదా మిల్క్ పౌడర్నైనా యూజ్ చేయొచ్చు. ఇలా బాగా కలిపి తీసుకోండి. మరో పక్కన పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి కదా, ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని తీసుకుందాం. ఇలా మనం కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాక వెంటనే అంతా కలిసేలా కలపాలి, లేదంటే ముద్దలు కట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి తీసుకొని బాగా కలపండి. ఇదే టైంలో స్వీట్కి సరిపడా ఒక కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని బాగా మరిగించండి. ఇలా మనం చక్కెర కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాక కలుపుతూ ఒక మూడు నిమిషాలు ఉడకబెట్టాము అంటే ఇందులో మనం వేసిన పాలు, కస్టర్డ్ పౌడర్ అనేవి చక్కగా ఉడుకుతాయి. అలాగే కన్సిస్టెన్సీ కూడా క్రీమీగా ఇలా చిక్కగా వస్తుంది. ఈ ప్యాన్ని పక్కకు తీసుకొని చల్లారేంత వరకు చల్లారపెడదాం. ఒక పది పదిహేను నిమిషాలు అయ్యేసరికి ఈ పాలు అనేవి చక్కగా చల్లారిపోతాయి. ఇలా కంప్లీట్గా చల్లారిపోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన మస్క్లైన్ జ్యూస్లో ఈ పాలని తీసుకుందాం. అలాగే ఇందులోనే నానబెట్టిన సబ్జా గింజల్ని కూడా తీసుకుందాం. మనం మస్క్లన్లోని రెండు టేబుల్ స్పూన్ల వరకు పలుకుల్ని పక్కన పెట్టాము కదా, వాటిని నేను చిన్న చిన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. వీటితో పాటే కొన్ని డ్రై నట్స్ని కూడా సన్నగా తరిగి తీసుకున్నాను. అంతా కలిసేలా కలిపాము అంటే మస్క్ మిలన్ జ్యూస్ తయారైపోయింది. ఇలా చేశాక వెంటనైనా సర్వ్ చేయొచ్చు, లేకుంటే ఇంకాస్త చల్లగా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో గంట రెండు గంటలు పెట్టి ఆ తర్వాత అయినా సర్వ్ చేయొచ్చు. సో ఇలా మనం సింపుల్ వేలో మంచి టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు.
ఎంతో రుచికరంగా ఫ్రూట్ పంచ్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సమ్మర్లో మనం చాలా రకాలుగా fruit juice, ice cream, milk shake, cool drinks ఇలా ఎన్నో తీసుకుంటుంటాం. కానీ చూడగానే తినాలనిపించేలా ఓసారి ఇలా మస్క్ మిలన్తో ఫ్రూట్ పంచ్ని ట్రై చేయండి. రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ అండి. తక్కువ టైంలోనే చిటికలో ఇలా చేసుకుని మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు. మరి లేట్ చేయకుండా సమ్మర్ స్పెషల్గా సరికొత్తగా మస్క్ మిలన్ ఫ్రూట్ పంచ్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని చూసేద్దాం రండి. ఇక్కడ నేను మస్క్ మిలన్ ఫ్రూట్ పంచ్ని చేయడానికి మస్క్ మిలన్ తీసుకున్నాను. నిజానికి మస్క్ మిలన్ ఫ్రూట్ అనేది కాస్త చిన్నగానే ఉంటుంది. కాస్త సైజు అటు ఇటు అయినా పర్వాలేదు. ఇలా తీసుకున్న మస్క్ మిలన్ పైన రౌండ్గా వచ్చేలా చాకుతో ఇలా స్లోగా కట్ చేసుకుందాం. ఇలా రౌండ్గా వచ్చేలా కట్ చేశాక ముందుగా ఇందులో ఉన్న గింజల్ని స్పూన్తో స్లోగా తీసుకుందాం. ఇలా గింజలని పూర్తిగా తీసేశాక స్పూన్తో లోపల కర్బూజా పల్ప్ని తీసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా తీస్తూ వేరొక గిన్నెలోకి తీసుకోండి. ఇలా పల్ప్ తీసేటప్పుడు స్లోగా తీయండి, అంటే పైనుండే టెంక అనేది చిరిగిపోకుండా నీట్గా తీయండి. అలాగే మనం పండు నుంచి తీసిన మస్క్ మిలన్ పల్ప్ ఉంది కదా, ఈ పల్ప్ని మనం సగం జ్యూస్లా యూజ్ చేసుకుందాం. కొంచెం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఒక మిక్సర్ జార్లోకి ఒకటిన్నర కప్పు వరకు మస్క్ మిలన్ పండుని తీసుకుందాం. అలాగే ఇందులోనే ఒక కప్పు వరకు కాచి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను తీసుకుందాం. ఇలా మనం కాచి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను తీసుకోవడం వలన ఈ ఫ్రూట్ పంచ్ అనేది చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు స్పూన్ల పంచదారని తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని బాగా గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలా బాగా గ్రైండ్ చేశాక ఇలా గ్రైండ్ చేసిన ఈ ఫ్రూట్ జ్యూస్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఫ్రూట్ జ్యూస్ కూడా తయారైపోయింది కదా, ఫటాఫట్గా సర్వ్ చేసుకుందాం. మస్క్ మిలన్ బాటిల్లోకి ముందుగా కట్ చేసిన కర్బూజా పండు ముక్కల్ని, అలాగే ఇందులోనే కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే మస్క్ మిలన్ జ్యూస్ తీసుకోండి. దీనిపైన నేను పాలపైన మీగడ ఉంటుంది కదా, దాన్ని బాగా మిక్స్ చేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర పాల మీగడ లేకపోతే ఈ ప్లేస్లో ఐస్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు, లేదా ఫ్రెష్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నాక దీనిపైన మళ్ళీ కట్ చేసిన డ్రై ఫ్రూట్ని తీసుకుందాం. అంతే, సూపర్ టేస్టీగా ఈజీగా చేసుకునే మస్క్ మిలన్ ఫ్రూట్ పంచ్ తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇంట్లో మస్క్ మిలన్ ఉంటే మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేయండి. పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తాగుతారు. మీరు కూడా ఓసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళని సర్ప్రైజ్ చేయండి. మీరు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.